Welcome to our channel Pullapantula Ramamurthy World teacher. I am not world teacher. World teachers are Rabindranath Tagore, Swami Vivekananda, Ramakrishna Paramahamsa, Sadguru Subrahmanya Chowdary in Srikalahasti, Jillellamudi Ammavaru, etcetera are world teachers. I am teacher in Palnadu district at Vinukonda Krishnaveni Junior College. That's all. ప్రస్తుతం ఇంటర్మీడియట్ పిల్లలందరూ కూడా ఎంతో ఆనందంతో సంక్రాంతి సెలవుల్ని ఇళ్ళ దగ్గర గడుపుతూ ఉన్నారు. ఆనందంగా ఉండండి, పండుగను ఆనందంగా చేసుకోండి. కానీ మన ముఖ్యమైనటువంటిది విద్య. ఇంటర్మీడియట్ మార్కులు అనేటువంటివి మూలమైనటువంటిది. ఇంటర్మీడియట్లో మార్కులు ఏ విధంగా తెచ్చుకోవాలి అనేటువంటి దాని గురించి ఒక రెండు నిమిషాలు చెప్తున్నాం. సెకండ్ ఇయర్ విద్యార్థిని విద్యార్థులు ముఖ్యంగా ఏకస్య ప్రతిపదార్థం భావం చ లిఖత అని అడుగుతాడు సంస్కృతం పేపర్లో. ఎనిమిది మార్కులు. ఒకదానికి ప్రతిపదార్థం భావం రాయమని అడుగుతాడు. ఎనిమిది మార్కులు కాబట్టి ఎనిమిది సైడ్ హెడ్డింగ్స్ వస్తాయి. కొంతమంది పిల్లల సైడ్ హెడ్డింగ్స్ ఎనిమిది రాస్తారనమాట. అందులో కవి పరిచయ మొట్టమొదటిది. కవి పేరు, పాఠం పేరు, మూల గ్రంథం తప్పనిసరిగా ఉండాలి. తర్వాత అవతారిక అనే దాన్ని రాస్తారు కొంతమంది. అవతారిక అంటే ఆ శ్లోకంలో దేని గురించి అయితే చెప్పాడో అది మన భావంతో రాయాలి. ఆ తర్వాత పద విభాగ, ఇచ్చిన శ్లోకాన్ని అదే వరుసలో కామాలు పెడుతూ, అంటే మార్చకుండా కామాలు పెడుతూ రాయాలి. తర్వాత అన్వయక్రమ. అన్వయక్రమ అంటే ఇచ్చినటువంటి శ్లోకాన్ని పదభా పద విభాగం పోకుండా ప్రతిపదార్థానికి అనుకూలంగా ఉండేటువంటి దాన్ని అన్వయక్రమం అని అంటాం. దానికి రెండు మార్కులు ఉంటాయి. తర్వాత ప్రతిపదార్థ, మీరేదైతే ప్రతిపదార్థం నేర్చుకున్నారో అదే వరుసలో వస్తుంది. అంటే ఎడంచేతి వైపు ఏమో సంస్కృత పదాలు, ఈజీ క్వాలిటీ పెట్టి తెలుగు పదాలు రాయాలి. పరి ప్రతిపదార్థం. తర్వాత భావ, ఇటు సైడ్ ఉన్నటువంటి తెలుగు పదాలు మొత్తం కలిపినట్లయితే భావం అనేటువంటిది అవుతుంది. అంటే సంస్కృత పదాలు కలిపితే అన్వయక్రమం, తెలుగు పదాలు కలిపితేనేమో భావం అవుతుంది. ఆ తర్వాత వ్యాకరణాంశాహ, వ్యాకరణాంశాలు. వ్యాకరణాంశాలు అంటే మీరు ఫస్ట్ ఇయర్లో చదివినటువంటి శబ్దాలు, ధాతువులు, సంధులు, సమాసాలు లాంటివి ఉండేటువంటివి ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ శివ అనే పదం ఉందనుకోండి, రామాలాగా ఉంది కదా, రామ రామౌ రామాహ, శివ శివౌ శివాహ.
పఠతి అని ఉందనుకోండి, భవతిలాగా ఉండి పఠతి పఠతః పఠంతి, ఆ రకంగా ఒక రెండు మాత్రమే రాయండి. ఎక్కువగా రాస్తే మీకు టైం చాలదు. తర్వాత కొంతమంది రీతి గుణాలు రాస్తున్నారు పిల్లలు. రీతి అంటే వైదర్భీ రీతి, కష్టమైన పదాలు కానీ కష్టమైనటువంటి శబ్దాలు కానీ లేనటువంటి దాన్ని వైదర్భీ రీతి అని అంటాం. తర్వాత గుణ అన్నప్పుడు ప్రసాద గుణ అనేది రాస్తున్నారు. ప్రసిద్ధ అర్ధపదత్వాత్ ప్రసాద గుణ, ప్రసిద్ధమైనటువంటి అర్థవంతమైనటువంటి పదాలు ఉంటాయి కాబట్టి ప్రసాద గుణం. కాబట్టి మీరు అవతారిక, గుణము, రీతి అనేటువంటివి గుర్తుంటే రాయండి, లేకపోయినట్లయితే అంతవరకు వదిలేసినా కానీ మీకు ఎనిమిది మార్కులకి ఏడు మార్కులు పడతాయి. రోమన్ నెంబర్ వన్ తర్వాత రోమన్ నెంబర్ ఫోర్ రాయాలి, నాన్ డీటెయిల్ టూ మార్క్స్. ఇవి కొంతమంది పిల్లల పదాలు అంతే పెడుతున్నారు, పదాలు పెట్టకూడదు, వాక్యాలు రాయాలి. వాక్యం రాసి మెయిన్ ఆన్సర్ అండర్లైన్ చేయాలి. మీకు పబ్లిక్లో ఆరు ఇస్తాడు, మూడు రాయాలి, మూడు రెండు ఆరు మార్కులు. తర్వాత రోమన్ నెంబర్ ఫైవ్ సిక్స్ పద్యభాగ సందర్భాలు, గద్యభాగ సందర్భాలు. పద్యభాగ సందర్భాలలో కవి పేరు, పాఠం పేరు, మూల గ్రంథం అండర్లైన్ చేయాలి. సందర్భ అన్నప్పుడు ఎవరు ఎవరితో అన్నారు, ఏ సందర్భంలో ఆ సందర్భవాక్యం చెప్పారు అనేటువంటి దాన్ని రాయాలి. తర్వాత భావ అన్నప్పుడు కొంతమంది పిల్లలు పైన ఉన్నటువంటి యానిటేషన్ అంతే కిందికి దించుతున్నారు. ఆ రకంగా చేస్తే మీకు ఒకటిన్నర రెండే మార్కులు పడేది. దాని భావన రాసినట్లయితే మూడు మార్కులు పడతాయి. ఆ రకంగా పద్యభాగం Roman number five, Roman number six గద్య భాగంలో ఉంటుంది. ఇంకా Roman number seven eight two marks questions. పద్యభాగంలో ఐదు లెసన్స్, గద్య భాగంలో ఐదు లెసన్స్ టూ మార్క్స్ క్వశ్చన్స్ నేర్చుకోవాలి మీరు. ఆరు ఇస్తారు, మూడు రాయాలి, మూడు రెండు ఆరు, ఆరు పన్నెండు మార్కులు. ఇవి కూడా వాక్యం రాసి మెయిన్ ఆన్సర్ అండర్లైన్ చేయాలి. ఇంకా రోమన్ నెంబర్ నైన్ టెన్ వచ్చేసరికి ఏకస్య ఏకవాక్య సమాధానం అని అడుగుతాడు పబ్లిక్లో మిమ్మల్ని. ఏకవాక్య సమాధానం అంటే మీరు ఫస్ట్ ఇయర్లో ఏం చేశారు, పదాలు పెట్టారు అంతే. ఇప్పుడు అలా కాదు, వాక్యాలు సెంటెన్స్ రాస్తేనే మీకు మార్కులు పడేది. ఐదు ఒకట్లు ఐదు మార్కులు. దీనికి ఛాయిస్ లేదు. సబ్ మొత్తం మొత్తం అన్ని లెసన్స్ మీరు చూడాల్సిందే, తప్పదన్నమాట ఇది. కాబట్టి మీరు ఏం చేయాలి, two marks, one marks, two marks, three marks అంటే సందర్భాలు ఒక లిస్ట్ తయారు చేసుకోండి. వన్ మార్క్స్ మొత్తం ఎన్ని ఉన్నాయి, ఇరవై ఐదు, టూ మార్క్స్ ఇరవై ఐదు, త్రీ మార్క్స్ కూడా అంతే ఉంటాయి. అలా తయారు చేసుకుని మీకు పబ్లిక్ వెళ్ళేటప్పుడు ఈజీగా ఉంటుందన్నమాట. ఒకసారి చూసుకుంటే మీకు తెలిసిపోతుంది.
తర్వాత లెవెన్, ఇంక ఇక్కడి నుంచి మొత్తం గ్రామర్. మీకు పారాగ్రాఫ్లో మొత్తం ఐదు ఉంది. ఆ పారాగ్రాఫులలో చాయిస్ అనేది లేదు. ఐదు పారాగ్రాఫులలో మీకు ఒక్కటే ఇచ్చారు పబ్లిక్లో. పైనేమో పారాగ్రాఫ్ ఉంటుంది, కింద క్వశ్చన్స్ ఉంటాయి. కాబట్టి ఆ క్వశ్చన్స్కి ఆన్సర్స్ ఆ ప్యాసేజీలో ఉంటుందన్నమాట. అలాంటప్పుడు మీరు ఏం చేయాలంటే మీకు మెటీరియల్లో ఇచ్చినటువంటి పారాగ్రాఫ్లు అవి చూడాలి. పైన ముందు తెలుగులో భావం చూసుకోండి, తర్వాత సాంస్క్రిటో ఉంటుంది అది చదువుకోండి. ఇచ్చిన వాక్యానికి క్వశ్చన్స్కి తెలుగులో అర్థం అవ్వాలి, అప్పుడు మాత్రమే మీరు రాయగలరు. దానికి కూడా కొంతమంది పిల్లలు ఏం చేస్తున్నారు, పదాలు పెడుతున్నారు. అలా పెడితే మార్కులు వేయరు, వాక్యాలు రాయాలి. కింద క్వశ్చన్ చూసి ఆ క్వశ్చన్ సూట్ అయ్యేటువంటి ఆన్సర్ ఏదో చూసి ఆన్సర్కి తగినటువంటిది మార్కులు ఉంటాయన్నమాట. కాబట్టి జాగ్రత్తగా ప్యాసేజెస్ ప్రిపేర్ అవ్వాలి. ఆ తర్వాత వచ్చేసరికి సంధులు సమాసాలు. సంధులలో వచ్చేసరికి స్తుత్వ, ష్టుత్వ, జస్త్వ, అనునాసిక, విసర్గ, విసర్గరేఫ అన్నీ చూడాల్సింది. కలిపి విడగొట్టి సంధి పేరు రాయాలి, గుర్తుపెట్టుకోండి. కొంతమంది పిల్లలు ఏం చేస్తున్నారంటే మీరు టైం లేక శబ్ ఆ సంధులు కలిపి వదిలేస్తున్నావు, అనవసరంగా ఆరు మార్కులు పోతాయి. కాబట్టి కలిపి విడగొడితేనే మీకు పన్నెండు పన్నెండు మార్కులు పడతాయి. తర్వాత శబ్దాలు. శబ్దాలు వచ్చేసరికి మీకు ఫస్ట్ ఇయర్లో ఉంది అజంత శబ్దాలు, ఇప్పుడు సెకండ్ ఇయర్లో హలంత శబ్దాలు. కాని అక్షరం చివరి వచ్చేటువంటి శబ్దాలు నాలుగు, జలముక్, వణిక్, వాక్, స్రక్, ఆ నాలుగు ఒకే మోడల్లో ఉంటాయి. తర్వాత థానే అక్షరం చివరొచ్చేటువంటి శబ్దాలు ఆరున్నాయి, భవత్, పచత్, మరుత్, ఆ రకంగా ఉంటాయన్నమాట శబ్దాలు. ఆ తర్వాత సా అనే అక్షరం చివరొచ్చే శబ్దం ఒకటి, మనస్సు శబ్దం. తర్వాత నా అనే అక్షరం చివరొచ్చే శబ్దం ఒకటి, రాజన్ శబ్దం. కాబట్టి ఈ శబ్దాలు మీరు ప్రిపేర్ అయినట్లయితే మీకు మెటీరియల్లో ఉన్నది ఉన్నట్లుగా చదవాలి. ఆ విధంగా ప్రిపేర్ అయితేనే మీకు పన్నెండుకు పన్నెండు మార్కులు పడతాయి. అంతానికి వచనాలకి ఒకటిన్నర మార్కు, విభక్తులకి ఒకటిన్నర మార్కు. శబ్దంలో భ్యాం, బిహి, భ్యహ అని వస్తాయి. వాటికి కరెక్ట్గా రాసినట్లయితే శబ్దముక్తం కరెక్ట్ అయితే మూడు మార్కులు. ఆ రకంగా శబ్దానికి పన్ ఆరు మార్కులు ఉంటాయి, రెండు ఆర్లు పన్నెండు మార్కులు. తర్వాత సమాసాలు, నామనిర్దేశపూర్వకం విగ్రహవాక్యాన్ని అని అడుగుతాడు. అంటే సమాస పదాలు ఇస్తాడు, ఆరున్నాయి, ఆరు పదాలు ఇస్తాడు, మీరు మూడు రాయాలి. వాటిల్లో ద్విగు, ద్వంద్వ, అవ్యయీభావ బాగా చూడండి. అంటే మూడు నాలుగు ఐదు ద్విగు ద్వంద్వ అవ్యయీభావ సమాసాలు. ద్విగు సమాసం అంటేనేమో నెంబర్ ఉంటుంది. త్రిభువనం త్రయాణం భువనానాం సమాహార, నవరాత్రం నవానాం రాత్రీణాం సమాహార, సప్తర్షయ సప్తచ తే ఋషయ చ. ఆ రకంగా సమాస పదాన్ని మీకు పబ్లిక్లో ఇచ్చినప్పుడు విగ్రహవాక్యం రాసి సమాసం పేరు కూడా రాయాలి. అలా రాస్తేనే మీకు ఆరుకు ఆరు మార్కులు పడతాయి. కాబట్టి ద్విగు ద్వంద్వ అవ్యయీభావ అవి బాగా చూసి మిగిలిన తర్వాత చదువుకోండి. ఓకే. ఆ తర్వాత ఇంకా వాక్య నిర్మాణ ప్రక్రియ అనే ఉంది చివరిలో, రోమన్ నెంబర్ సిక్స్టీన్ పదహారు. వాక్య నిర్మాణ ప్రక్రియ అంటే పట్టికలు, ఐదు పట్టికలు ఉన్నాయి సెకండ్ ఇయర్లో. ఐదు పట్టికలలో కూడా మీకు పబ్లిక్లో ఒకటే ఇచ్చేది. అవి మొదటి పదాలన్నీ కూడా నౌన్స్, నామవాచకాలు. రెండోది ఆబ్జెక్టివ్స్, కర్మవాచకాలు. మూడో వెర్ఫామ్స్, క్రియాపదాలు. అంటే సబ్జెక్టు, ఆబ్జెక్టు, వెర్బు ఉంటాయి. కాబట్టి నామవాచక పదం అనేటువంటిది ఏ పురుష ఏ వచనంలో అయితే ఉందో క్రియాపదం కూడా అదే పురుష అదే వచనంలో ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ సహా తౌ తే, త్వం యువాం యూయం, అహం ఆవాం వయం, ఇవి నౌన్స్, నామవాచక పదాలు. తి తహ ఇంతి, సి తహ థ, ఆమి ఆవహ ఆమహ, వెర్ఫామ్స్, ఫార్ములాస్ అన్నమాట. భవతి గచ్చతి లిఖటి ఇలా వస్తాయి. కాబట్టి మధ్యలో కర్మవాచక పదాలు మారవు. నామవాచక పదం ప్రథమ పురుష ఏకవచనంలో ఉంటే క్రియాపదం కూడా అదే పురుష అదే వచనంలో ఉండాలి. ఇంకంతే, అంతకంటే మార్గం లేదు. ఇవి మీకు చాలా కష్టం అనిపిస్తుంది, కానీ అంత తేలికైంది లేదన్నమాట. ఫస్ట్ ఇయర్లో మీకు శబ్దాలు ధాతువులు బాగా వచ్చినట్లయితే ఇప్పుడు నా ఈ పట్టికలు చాలా ఈజీగా ఉంటాయి. నౌన్స్ అంటే నామవాచకాలు, శబ్దాలు. వెర్ఫామ్స్ అంటే క్రియాపదాలు, ధాతువులు. ఇందులో మూడు పురుషులు మూడు వచనాలు, అందులో మూడు పురుషులు మూడు వచనాలు ఉన్నాయి. కాబట్టి ఈ విధంగా మీరు ప్రిపేర్ అయినట్లయితే మీకు వందకి తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది మార్కులకి తక్కువ రావు ఎవరికి కూడా. కాబట్టి మామూలుగా చదువుకునేటువంటి వాడికి సిలబస్ మొత్తం అవసరం లే. సాంస్క్రిట్లో ఫెయిల్ అవ్వటం అనేటువంటి జరగదు. పొరపాటున అయ్యాడంటే ఇంకా వాడు ఇంకేం చెప్పాల్సిన పని లేదనమాట. పొరపాటున సాంస్క్రిట్ ఫెయిల్ అంటే వాడు ఎప్పుడు క్లాసుకు రాని వాడే. ఒకవేళ వచ్చిన వాడు విండు, పక్కోడిని విన్నవాడు, అటువంటి వాడే ఫెయిల్ అయ్యేది. జా ప్రతిరోజు క్లాసుకు వచ్చినటువంటి తప్పనిసరిగా వాడికి మినిమం అరవై మార్కులు తక్కువ రావు. మొత్తం సిలబస్ అంతా అవసరం లే వాళ్ళకి. శబ్దాలు, ధాతువులు, సంధులు, అనువాదాలు, లెటర్లు, వాక్య నిర్మాణం సెకండ్ ఇయర్ వాళ్ళకైతే. ఫస్ట్ ఇయర్ wise one marks questions చాలు అనమాట. Ninety eight ninety nine marks తెచ్చుకునే వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు సంవత్సరం మొత్తం ఎంత బాగా పాఠాలు విని, ఎంత ఫీజులు కట్టి ఎంత చదివినా కానీ మీకు అక్కడ ఇచ్చే మూడు గంటలే, అది గుర్తుపెట్టుకోండి. మూడు గంటలలో నీవు సంవత్సరం మొత్తం చదివింది రాయాలి.
ఆషామాషా కాదనమాట అది. ఒక్కోసారి మీ కాలేజీల్లో మార్కులు బాగానే వస్తాయి, ఒక్కోసారి అక్కడ పోతాయి. కారణం ఏంటి? టైం మెయింటైన్ చేయలేకపోయావు. కాబట్టి టైం మెయింటైన్ చేయడం అనేటువంటిది గొప్పది. ఎంత బాగా చదివినా కానీ టైం మెయింటైన్ చేయటం అనేటువంటిది. తర్వాత రాయటంలో లావు లావు అక్షరాలతోటి విడవిడంగా రాయాలి. మీకు ఇచ్చేటువంటి బుక్లెట్లు ఇరవై నాలుగు పేజీలే ఉండేది. దాంట్లో ఇరవై నాలుగు పేజీలు పూర్తి కావాలి ఈ ఇంగ్లీష్కి సాంస్క్రిట్కి. కాబట్టి నువ్వేం చేయాలి? రోమన్ నెంబర్లు మీకు పదహారు వచ్చేది. ఏ రోమన్ నెంబర్కి ఎన్ని పేజీలో కేటాయించుకోవాలన్నమాట. శబ్దాలు ఉన్నాయి, ఒక్కొక్క పేజీకి ఒక్కొక్క శబ్దం. ప్రతిపదార్థం రెండు పేజీలు రాయొచ్చు ప్రతిపదార్థం. ఫస్ట్ ఇయర్ వాళ్ళైతే కవి పరిచయం, శ్లోకం, భావం ఒక పేజీకి రాయొచ్చు అనమాట. నిన్న ఫస్ట్ ఇయర్ గురించి చెప్పుకున్నాం, ఈరోజు సెకండ్ ఇయర్ గురించి చెప్పుకున్నాం. అందరూ కూడా పండుగను బాగా ఎంజాయ్ చేయండి, వద్దంటంలే, కానీ ఇంటర్మీడియట్ మార్కులే కీలకమైనటువంటిది. కాబట్టి జాగ్రత్తగా ప్రిపేర్ అయ్యి మంచి మార్కులు తెచ్చుకొని మీ తల్లిదండ్రులకి, కాలేజీ యాజమాన్యానికి, ఆ పాఠాలు చెప్పినటువంటి లెక్చరర్స్కి కూడా మంచి పేరు తెస్తారని ఆశిస్తూ ఇంతటితో విరమిస్తున్నాం. Please subscribe our channel Pullapantula Rammurthy World Teacher. That's all.